హలో అండి, welcome back to our channel మన తెలుగు హరివిల్లు. మన భారతీయ సంస్కృతిలో తులసికి చాలా ప్రాముఖ్యత ఉంది. తులసి లేని ఇల్లు ఉండదు. తులసి లక్ష్మీ స్వరూపం. తులసి మొక్క పవిత్రత, మహత్యం అందరికీ తెలిసినదే. శ్రీకృష్ణుడికి అత్యంత ప్రీతికరమైనది తులసి దళం. అందుకే సత్యభామ ఎంత బంగారాన్ని, సంపదను, ధనాన్ని సమర్పించినా తూచలేని స్వామిని కేవలం ఒక్క తులసి దళంతో తూచింది రుక్మిణీదేవి. శ్రీకృష్ణుడికి అంత ప్రీతికరమైనది కనుక స్వామికి ఏ నైవేద్యం సమర్పించినా దానితో ఒక్క తులసి దళమైనా సమర్పించాలి. అంతటి విశిష్టత కలిగిన తులసి వినాయకుడి పూజలో ఎందుకు పనికిరాదో ఇప్పుడు తెలుసుకుందాం. మనం వినాయక చవితి నాడు అనేక పత్రాలను, పూలను తీసుకువచ్చి పూజిస్తాము. ఆ పత్రాలలో తులసి ఉండదు. సర్వదేవతలకు పవిత్రమైన తులసి వినాయకుడు ఇష్టపడకపోవడానికి కారణం, ఒకసారి గంగానది తీరంలో వినాయకుడు విహరిస్తూ ఉండగా ధర్మధ్వజ యువరాణి వినాయకుడిని చూసి మోహించి పరిణయం చేసుకోమంది. దానికి వినాయకుడు కాదనడంతో ధర్మధ్వజ రాజపుత్రిక కోపించి దీర్ఘకాలం బ్రహ్మచారిగా ఉండమని శపించింది. అప్పుడు కోపంతో వినాయకుడు ఆమెను రాక్షసుని చెంత దీర్ఘకాలం ఉండమని ప్రతిశాపిస్తాడు. వినాయకుని శాపానికి చింతించిన ధర్మధ్వజ రాజకుమార్తె స్వామిని మన్నించమని వేడుకోగా వినాయకుడు శాంతించి రాక్షసుని చెంత కొంతకాలం ఉండి ఆపై పవిత్రమైన తులసిగా జన్మిస్తావు అని చెబుతాడు. అందుకే వినాయకుడు తులసిని తన పూజాపత్రిలో ఇష్టపడడు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.